నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కోర్టు ప్రప్రథమంగా కేసులన్నీ ఆన్లైన్ ద్వారా ఈ ఫైలింగ్ చెయ్యాలి అని ఒక సర్క్యులర్ విడుదల చేయడం జరిగింది. 9/10/2025 డేట్ది, LR Dis number 5957 of 2025. ఇకపై అన్ని కేసులు ఆన్లైన్ ద్వారా ఈ ఫైలింగ్ చేయాలని గౌరవ Principal District and Session Judge, Rangareddy District న్యాయమూర్తి గారు సర్క్యులర్ విడుదల చేయడం జరిగింది. దీని అర్థం ఏంటి? ఇకపై రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కోర్టులలో కింద కోర్టు నుంచి జిల్లా కోర్టు దాకా ఏ ఫైల్ చేయాలన్నా, అటు క్రిమినల్ కానీ, ఇటు సివిల్ కానీ, అప్పీలు కానీ, ఇంటర్లాక్యుటరీ అప్లికేషన్లు కానీ ఆన్లైన్ ద్వారా ఫైల్ చేయాలి. దాంతోపాటు ఫిజికల్గా కూడాను. ఇంకా ఫ్యూచర్ అంతా ఆన్లైన్ అయ్యేటట్టుగా చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. ఇది సుప్రీంకోర్టు అన్ని కోర్టులకి ఆదేశాలు ఇచ్చింది. ఇన్ టర్న్ హైకోర్టు కూడా ఈ విధంగా ఆ బేస్ని బట్టి కింద కోర్టుకి ఆదేశాలు ఇస్తే, ప్రప్రథమంగా రంగారెడ్డి జిల్లా కోర్టు ఇది ఫాలో అయింది, ఈ ఫైలింగ్. ఇది మరి ఫ్యూచర్ అంతా కూడా ఆన్లైనే అయ్యేటట్టుగా ఇది అందరికీ తెలుస్తుంది.